సుల్తానాబాద్ పట్టణంలోని గారపల్లి గ్రామంలో సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ జూపల్లి తిరుమలరావు ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో సుమారుగా 150 నుంచి 200 మంది పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ గారపల్లి గ్రామ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ శిబిరంలో పరీక్షలు చేయించుకున్న రోగులకు శస్త్రచికిత్సలు అవసరం ఉన్నచో రేకుర్తి కంటి ఆసుపత్రిలో ఉచితంగా ఆపరేషన్ నిర్వహించి కళ్ళద్దాలు, మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ శిబిరాన్ని నిర్వహించి సేవలందించినందుకు లయన్స్ క్లబ్ వారికి గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.
కళ్ళు మూసుకో. లైట్ వెలుతురు కనబడుతుందా? ఇది చూడు, ఇది చూడు.
కారని వచ్చిందా? అందుకే అనుకున్నాను, ఎట్లా ఎక్కించుకొస్తా కదా ఉంటారు వంకాయ పెట్టగా.
ఎక్కించుకొచ్చిన కార్లా మిమ్మల్ని అందరు పిలుస్తారు పేరు ప్రకారం.
5 నిమిషాలు ఏడ పెట్టుకోరు అందరూ, ఎవరు ఏడ పెట్టుకోరు.
కల్వల భూలక్ష్మి అమ్మ వచ్చిన
సరే పట్టుకో, అక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
అతనా
జిరాక్స్ ఉన్నాయా? జిరాక్స్లు.
ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్యం చేయడం జరుగుతుంది. రేకుర్తి వారి కంటి ఆసుపత్రి ఐ హాస్పిటల్ తరఫు నుండి వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గర్రెపల్లి మేజర్ విలేజ్ కాబట్టి, గ్రామ రెవెన్యూ విలేజ్ కాబట్టి, ఈ చుట్టూ ఉన్న 12 గ్రామాల తరఫున మేము వీడైతే బాగుండాలని క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. చుట్టూ దుబ్బపల్లె కావచ్చు, హైదరాబాద్పల్లె కావచ్చు, భూపల్పూర్ కావచ్చు, నర్సయ్యపల్లె, నీరుకుల్ల, కోలపల్లె, రంగపల్లె, గర్రెపల్లి, నారాయణరావుపల్లె, సాంబయ్యపల్లె, బురామ్యాపేట, గొల్లపల్లి వీటి అన్న ఆధ్వర్యంలో మీరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బురాంపేట, సుల్తాన్.
సెక్రటరీ ఆ క్లబ్ సభ్యులు అందరి తరఫున మీ ధన్యవాదాలు.
కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసారు. దీనికి గాను లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వారిని ప్రత్యేకంగా అభినందించడం జరుగుతుంది. దాదాపు ఈ రోజులలో ఏంటంటే ఈ కంటి చూపు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ముఖ్యంగా పేదవారికి, పెద్ద పెద్ద వయసు వారికి కంటి చూపు లేకపోతే ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు ఆ కంటి చూపు కొరకు హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవాలంటే దాదాపు 10 నుంచి 20 వేల రూపాయల వరకు ఖర్చు కూడా అయ్యే పరిస్థితి ఉంది. అట్లాంటి పేద మధ్యతరగతి వారి బాధలను అర్థం చేసుకొని ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వారు ఈ గర్రెపల్లి గ్రామం లోపల ఈ కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు ఇప్పుడు చూస్తే ఈ రోజు ఒక 100 మంది వరకు ఇప్పుడు పరీక్షలు చేయించుకుంటున్నారు. ఎవరికైతే ఆపరేషన్ కంపల్సరీ అవసరం ఉంటుందో వారందరినీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ వారు రేకుర్తి కంటి ఆసుపత్రికి లయన్స్ క్లబ్ ద్వారా నిర్వహించబడుతున్న రేకుర్తి కంటి ఆసుపత్రికి కూడా పంపి శస్త్రచికిత్స కూడా ఉచితంగా చేయించే ఏర్పాటు చేస్తున్నారు. ఈ విషయంలో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇట్లాంటి కంటి వైద్య శిబిరాలు మారుమూల గ్రామాలలో కూడా ఏర్పాటు చేయాలని వారిని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ మండలంలో మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి గర్రెపల్లి గ్రామం లోపల రేకుర్తి ఐ హాస్పిటల్ వారి సహాయ సహకారాలతోటి సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గర్రెపల్లి గ్రామ పంచాయతీ లోపల ఈ ఉచిత కంటి చికిత్సా శిబిరం నిర్వహించబడింది. ఈ యొక్క కార్యక్రమంలో దాదాపు నలుమూలల నుండి ఏదైతే ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి పల్లెల నుండి 3 రోజుల నుంచే క్యాన్వాసింగ్ చేసి జప్పు చాటింపు చేయించి బీద బడు బలహీన వర్గాల ప్రజల కొరకే ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేయబడింది. ఇక ముందు కూడా సుల్తానాబాద్ లయన్స్ క్లబ్ చేస్తున్నటువంటి సేవల్లో భాగంగా మారుమూల ప్రాంతాలైనటువంటి ఏదైతే ఎండిఓ గారు కోరినట్టు మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ క్యాంపులు నిర్వహించి అణగారినటువంటి ప్రజలకు మేము ఆదుకోవడానికి ముందున్నామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ క్యాంపుల ద్వారానే కాకుండా ఎవరైనా ఎమర్జెన్సీగా కూడా ఆపరేషన్ అవసరం పడితే మమ్మల్ని సంప్రదిస్తే మేము డైరెక్ట్ కూడా పంపించి వాళ్ళకి ఆపరేషన్ కూడా చేయించే ఏర్పాటు చేయిస్తామని తెలియజేస్తున్నాను.
మంచిగా అందరినీ.
ఈరోజు గర్రెపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీలో రేకుర్తి కంటి హాస్పిటల్ వారి సహకారంతో లయన్స్ క్లబ్ ఆఫ్ సుల్తానాబాద్ ఆధ్వర్యంలో మన ప్రెసిడెంట్ అయినటువంటి తిరుమలరావు గారి ప్రత్యేక శ్రద్ధతో ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పెద్ద ఎత్తున మన ప్రజలందరూ పాల్గొంటున్నారు. ఎవరైతే కంటి శుక్లాలు వచ్చినాయో, కంటిలో రకరకాల ఇబ్బందులు, కంటి చూపు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ స్క్రీనింగ్ చేసి ఉచితంగా ఆపరేషన్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ముందుకొచ్చి ఈరోజు Lions Club of Sultanabad president గారు చాలా ప్రత్యేక శ్రద్ధతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.